అమ్మ అయితే ఏడవట్టి ఇప్పటికీ ఒక ఇరవై నిమిషాలు అవుతుంది. అసలు ఎందుకు ఏడుస్తుంది అమ్మ అంటే, నేను ఒక వీడియో చూసిన అనమాట. నా అంటే ఒక తండ్రి కొడుకుని స్కూల్ దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడ ఎగ్జామ్ జరుగుతుందనమాట. నా కొడుకు ఎగ్జామ్ టైం అయిపోయింది, ఆల్రెడీ టైం అయిపోయింది. గేట్లన్నీ మూసేస్తుంటారు. దగ్గర దాకా పోయే వరకే గేట్ మూసేస్తున్నారు. ఇంకా తండ్రి మస్తు బతిలాడతాడు, దండం పెట్టి కూడా నా కొడుకుని లోపలికి కొనియండి ఎగ్జామ్ రాస్తాడని దండం పెట్టి కూడా చెప్పినా కానీ అక్కడ ఉన్న వాళ్ళు వినరనమాట. వినకపోయేసరికి వాళ్ళ కాళ్ళ మీద పడిపోతాడు. కాళ్ళ మీద పడేసరికి కొడుకుని వెళ్ళిపోరా నువ్వు ఎగ్జామ్ రాయిపో అంటే తండ్రి మించి దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు అనమాట. ఆ వీడియో చూసినాం, దాని వెనుక సాంగ్ వస్తుంది, నాన్న నాన్న అనే సాంగ్. నాన్నకు దూరమైన మేము ఆ వీడియో చూసి మస్తు ఏడ్చినాం ఇప్పటిదాకా. అమ్మ అయితే ఇంకా ఏడుస్తూనే ఉంది. చాలా బాధ అనిపించింది. నాన్న ఉంటే ఆ ధైర్యం అనమాట, మనం ఏదైనా సాధిస్తామనే నమ్మకం. ఏం ఏడవద్దమ్మా, ఇంకా చాలామంది నాన్నలు ఇట్లనే ఉంటారు. నాన్నలు లేని వాళ్ళు బాధపడతారు తప్పకుండా. నాన్నలు ఉన్నప్పుడే వాళ్ళని కాపాడుకోండి, చూసుకోండి కళ్ళారా. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రావాలంటే రారు, చాలా ఇబ్బంది పడతాం.